నీ చుట్టూ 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 తిరిగినా, నా చిన్ని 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 గుండె నడిగినా, నా దిమ్మ తిరిగే బొమ్మ ఎవరిదంటే నిన్ను చూపుతోందిగా. ఓ దమ్ములాగి గుమ్మతోరి దమ్ము కలిపి ఆడమందిగా, ప్రాణమే పతంగిలాగా ఎగురుతుందిగా, ఇంతలో తతంగమంత మారుతుందిగా, క్షణాలలో ఇదేమిటో గల్లంతు చేసే ముంత కళ్ళు లాంటి కళ్ళలోన తెల్లగా, మరింత ప్రేమ పుట్టుకొచ్చి మత్తులోకి దించుతోందిగా. నీ చుట్టు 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 తిరిగినా, నా చిన్ని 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 గుండె నడిగినా, నా దిమ్మ తిరిగే బొమ్మ ఎవరిదంటే నిన్ను చూపుతోందిగా. ఓ దమ్ములాగి గుమ్మతోరి దమ్ము కలిపి ఆడమందిగా, ప్రాణమే పతంగిలాగా ఎగురుతుందిగా, ఇంతలో తతంగమంత మారుతుందిగా, క్షణాలలో ఇదేమిటో గల్లంతు చేసే ముంత కళ్ళు లాంటి కళ్ళలోన తెల్లగా, మరింత ప్రేమ పుట్టుకొచ్చి మత్తులోకి దించుతుందిగా. నీ చుట్టూ నీ చుట్టూ నీ చుట్టూ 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 తిరిగినా, నా చిన్ని నా చిన్ని నా చిన్ని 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 గుండె నడిగినా, నా దిమ్మ తిరిగే బొమ్మ ఎవరిదంటే నిన్ను చూపుతోందిగా. ఓ దమ్ములాగి గుమ్మతోరి దమ్ము కలిపి ఆడమందిగా.